హాయ్ అండి, నా పేరు సరిత. ఇది దీపావళి నెక్స్ట్ డే అండి. బయట టిఫిన్ చేసేసి ఆ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అమ్మ వాళ్ళు, మా మేనత్త వచ్చిందండి అమ్మ వాళ్ళ ఇంటికి, తను నన్ను కలవాలని చెప్పింది. సో ఆ రోజు అందుకే డిసైడ్ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మా సార్ చూడండి, మా హస్బెండ్ వచ్చేసి నా శారీ కలర్ సేమ్ షర్ట్ వేసుకున్నాడు. I'm so happy. ఆ రోజు ఇద్దరం మ్యాచింగ్ అయ్యామన్నమాట. సో అమ్మ కూడా తను దివాళీ రోజు క్రాకర్స్ కాల్చలేను అని చెప్పింది. సో అండ్ మేనత్తను అమ్మను కలిసినట్టు ఉంటుందని చెప్పేసి, కొంచెం అందరం హ్యాపీగా ఉంటాం కదా, అమ్మ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా అని ఇంటికి వెళ్ళి సో వాళ్ళతోని నేను కూడా క్రాకర్స్ కాల్చాను. చాలా హ్యాపీ. దాని తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంటికి తిరిగి వచ్చేసాను. వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఈవినింగ్ అంటే ఒక సిక్స్ అవి అయ్యిందనమాట. సో అప్పటికే కొంచెం చీకటి పడుతుంటుంది కదండి దివాళీ టైంలో, ఎందుకంటే చలికాలం కాబట్టి. సో నేను తొందర తొందరగా పూలతోని ఈ విధంగా ముగ్గు డెకరేట్ చేసిన. అదేవిధంగా దియాస్ ఉన్నాయి కదా కలర్ వేసినవి, సో వాటిలో ఫాస్ట్గా ఒత్తులు వేసి నూనె వేసి వెలిగించాను. మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేశారు. అదేవిధంగా రెండు దీపంతలు పెద్దగా ఉన్నాయి కదా, ఇది మన ముగ్గులో ఒకటి ఫస్ట్ మిడిల్లో డెకరేట్ కోసం పెట్టాను. అదేవిధంగా ఒకటి తులసిమాత దగ్గర ఒకటి పెట్టాను. సో నాకైతే చాలా నచ్చిందండి నా ముగ్గు. ఆ బ్లాక్ బండల పైన colouring, diyas, different colour colourings and ముగ్గు కూడా నాకు చాలా నచ్చింది. కానీ నేను చాలా చాలా మళ్ళీ మళ్ళీ నా ముగ్గునే చూసుకున్నాను బయటికి వెళ్ళి. దాని తర్వాత ఇంకా దియాస్ వెలిగి వెలిగించిన తర్వాత బయటికి వచ్చేసి నేను కొన్ని స్టిల్స్ మళ్ళీ ది దిగాను. మా రూమ్ పక్కన ఉన్న లక్కీ నా ఫోటోలు తీశాడు. చాలా హ్యాపీ ఆ రోజు అయితే. కొన్ని స్టిల్స్ చాలానే దిగినాను. సో ఇది కామన్ కదండి, మనం ఏదైనా చేసిన తర్వాత ఫోటోలు దిగడం. నాకు చాలా చాలా నచ్చినాయి. అదేవిధంగా అమ్మ వాళ్ళతో కూడా అక్కడ ఫోటోలు దిగాను. సో అవి కూడా యాడ్ చేసిన. అదేవిధంగా దివాళీ రోజు మా అక్క వాళ్ళు, నాకు పెద్దక్క అండ్ రెండో అక్క, ఫస్ట్ ఇద్దరు అక్కలు ఉంటారనమాట. ఈ అక్క వాళ్ళు వాళ్ళ ఇంట్లో దొంతులు వెలిగించుకొని కంప్ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. అది వాళ్ళ ఇంట్లో ఉన్న సెలబ్రేషన్ అనమాట. ఇది రెండో అక్క వాళ్ళ దగ్గర, అనిత అక్క వాళ్ళ దగ్గర ఉన్న సెలబ్రేషన్ ఇది. సో వాళ్ళ దగ్గర అంటే హార్డ్వేర్ షాప్ ఉంటుందండి. సో వాళ్ళ షాప్ ముందు అక్క ముగ్గు వేసి పూలతో డెకరేట్ చేసింది. చాలా మంచి ముగ్గులు వేస్తుంది మా అక్క వచ్చేసి, రెండో అక్క. సో వాళ్ళ పాప హిమవర్షిని అనమాట, పూల బాజ కాలుస్తుంది. నాకు చాలా ఇష్టం అండి ఇది, నిజంగా చాలా చాలా ఇష్టం ఇది కాల్చడము. వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. వీళ్ళ డాడీతో కూడా తను కొన్ని క్రాకర్స్ కాల్చింది కదా, చాలా హ్యాపీగా ఉంది హిమవర్షిని కూడా. సో మా అక్క కూడా హిమవర్షినితో వాళ్ళ పాపతో కొన్ని క్రాకర్స్ కాల్చింది. ఇద్దరు బయటకు వచ్చేసి చాలాసేపు ఎంజాయ్ చేసిర్రు.
ఈ విధంగా గడిచిందండి దివాళీ డే. కొన్ని క్లిప్స్ ఇందులో యాడ్ చేసిన. Thank you, thank you so much.